హాయ్ హలో నమస్తే అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇదే అయితే మహాశివరాత్రి రోజు ఒక చిన్న మినీ వ్లాగ్ అనమాట. అంతే, పెద్దగా అయితే నేనేం షూట్ చేయలేదు ఆ రోజంతా కూడా. అందుకని చెప్పేసి చిన్న మినీ వ్లాగ్ లాగా అయితే మీకు ఇక్కడ షేర్ చేస్తున్నా. ఈవినింగ్ మార్నింగ్ అయితే గుడికి వెళ్ళడానికి కుదరలేదనమాట. అంటే ఇంట్లో వర్క్స్ అన్నీ అయ్యేటప్పటికి చాలా టైం పట్టేసింది. ఇంకా ఆ టైంలో ఎందుకని చెప్పేసి మేమైతే వెళ్ళలేదు. ఈవినింగ్ అయితే టెంపుల్కి వెళ్తున్నాం ఇక్కడ. సో ఆ రోజు చాలా ఏమంటారు చాలా బాగా అయితే శివయ్య దర్శనం అయింది. అండ్ అభిషేకం కూడా చేసుకున్నాను శివయ్యకి అయితే. సో ఇక్కడ ఏంటంటే మేము వెళ్ళే దోవలో ఆ టెంపుల్స్ ఇంకా ఉన్నాయన్నమాట. ఇది సాయిబాబా గుడి దగ్గర, ఆ సాయిబాబా గుడి ఆంజనేయ స్వామి గుడి ఆపోజిట్ ఉంటాయన్నమాట ఇక్కడ మాకు కొత్తూరులో. ఇక్కడైతే కళ్యాణానికి అయితే మొత్తం రెడీ చేసేస్తున్నారు అనమాట స్వామివారి కళ్యాణం చేయడానికి. బట్ మేమైతే కళ్యాణానికి అయితే వెళ్ళలేదులేండి, జస్ట్ అక్కడ ఎలా ఉందని చెప్పేసి నేను మీకు షేర్ చేస్తాను అంతే. ఎంత చాలా అంటే చాలా బాగా చేస్తారనమాట, బట్ కుదరలేదు వెళ్ళడానికి నాకు. అండ్ ఇక్కడైతే శివాలయంలో అయితే వచ్చేసామన్నమాట. అంటే దోవలో మీకు చూపించాను అంతే ఎలా అని చెప్పేసి, పెద్దగా షేర్ చేయలేదు. బట్ ఓకే, ఇక్కడైతే శివాలయం అంతా కూడా చాలా మంచిగా డెకరేట్ చేసేసారనమాట. ఆ రోజైతే చాలా చాలా బాగుంది. అండ్ ఇక్కడ కూడా కళ్యాణంకి అయితే రెడీ చేస్తూ ఉన్నారు శివాలయంలో. సో చాలా దగ్గరలో అయితే చేశారండి. మా ఊళ్ళో శివాలయాలు అయితే చాలానే ఉన్నట్టున్నాయి. అండ్ ఆ శివాలయాలతో పాటు ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి దగ్గర అయితే చాలా అంటే చాలా బాగా చేస్తారు ఆ స్వామివారి కళ్యాణం అయితే. బట్ మేము వెళ్ళలేకపోయాము. ఎనీవేస్ ఇక్కడైతే మేము ఆ శివాలయంకి అయితే వెళ్ళాను. శివాలయంకి వెళ్ళేసి దీపం అది పెట్టేసుకొని ఆ శివయ్యకి అయితే కొంచెం అభిషేకం చేసేసుకొని పాలతో, అండ్ గుడిలోకి వెళ్ళేసి వచ్చి ఇక్కడైతే కూర్చున్నాం అనమాట. అదంతా కూడా మా వారిని వీడియో తీయమన్నా, బట్ ఆయన అయితే తీయలేదు. అందుకని మీకు <laughs> లాంగ్ వీడియో కాకుండా ఇక్కడ ఒక చిన్న షార్ట్ వీడియో అయితే మీకు షేర్ చేయాల్సి వస్తుందన్నమాట. సో మీకు ఇంతకుముందు అయితే చూపించాను కదా మా ఊరు శివాలయం అని చెప్పేసి, అక్కడే అనమాట ఇది. ఇది ముందు ఎవరైనా చూసుంటే మీకు ఐడియా ఉంటుంది. సో ఈ లోపలైతే ఈరోజు అభిషేకము చేయడానికి అయితే అవ్వలేదు. ఇక్కడ చెట్టు కింద ఇంకొక శివలింగం ఉంటుంది అనమాట. రెండు శివలింగాలు ఉంటాయి ఇక్కడ చెట్టు కింద, బిల్వ వృక్షం కింద. అక్కడైతే చేసుకున్నాను నేను. అక్కడైతే అభిషేకం చేసుకున్నా, దీపం పెట్టుకున్నా. మేము వెళ్ళినప్పుడు చాలా తక్కువ మంది ఉన్నారండి. బట్ మాకు అంతా దీపం పెట్టుకొని మేము వెళ్ళి దర్శనం చేసుకొచ్చేటప్పటికైతే మామూలుగా లేరనమాట, జనాలు చాలా ఫుల్ అయిపోయారు. సో హ్యాపీగా అయితే ఆ స్వామి దర్శనం అయితే అయ్యింది. అండ్ ఇక్కడ అంతా అయిపోయిన తర్వాత మేము ఇలా కూర్చొని ఇక్కడైతే కొంతసేపు ఆ శివయ్య ధ్యానం అయితే చేసుకుంటూ కూర్చున్నాం అనమాట. సో మహాశివరాత్రి రోజు అయితే ఆ శివయ్య దర్శనం అయితే అయింది. అండ్ నేను ఉపవాసాలు గట్రా అయితే ఏమీ లేనండి. Thank you for so much for.